హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి అక్క ఎక్కడికి బయలుదేరిపోయి వెళ్ళిపోతుంది కారులోనే అనుకుంటున్నారా? మేమైతే ఊరు వెళ్తున్నామండి, శ్రీకాకుళం. మా పాప చూడండి పడుకుని పోతుంది. ఇలా ఏదైనా ఎక్కితే మాత్రం వెంటనే నిద్ర వచ్చేస్తుంది. ఇంట్లో ఉంటే మాత్రం అస్సలు నిద్ర రాదు. ఇంకైతే మేము స్టేషన్కి అయితే వెళ్తున్నాం. చూడండి, స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. ఎప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళాలి స్టేషన్కి అయితే, ఎందుకంటే మనం కొంచెం ఒక 5 మినిట్స్ లేట్ అయినా సరే ట్రైన్ ఎప్పుడు వెళ్ళిపోద్ది అనేది మనకు తెలియదు, మనీ కూడా వేస్ట్ అవుతాయి. పక్కన వచ్చేసరికి అది ఇప్పుడు వచ్చేసరికి ఇది ఫలక్నామా ట్రైన్ అండి. చూడండి ఫలక్నామాకి ఎంత మందో. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ ట్రైన్ని. అలానే అసలు రష్ అండి, అస్సలు మొత్తం అసలు రిజర్వేషన్లా ఉండదు, నార్మల్ది. అసలు చాలా జనం చూడండి. ట్రైన్ ఇంకా పెడుతున్నాడో లేదో అప్పుడే ఎంతమంది కొట్టుకుంటున్నారు అసలు ఎక్కడానికి చూడండి. నా చిన్నప్పుడు మా అమ్మ కూడా అలానే ఎక్కించేసేది, చాలా భయం వేసేది. ఈ ఫలక్నామా అంటేనే చాలా భయం. ఇంకా మేము కూడా ట్రైన్ ఎక్కడానికి అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం. మా పాప చూడండి ఎలా నడుస్తుందో, మా చిన్న పాప. ఫలక్నామా చాలా రష్ ఉంటుందండి బాబు దానికి. కాకపోతే కొంచెం ఎర్లీగా మా ఊరైతే ఎర్లీగా కొంచెం వెళ్తామని కొంచెం ఫలక్నామా అయితే బెస్ట్. ఇంక వేరేది ఏమైనా విశాఖ ఇంకేదైనా కొంచెం లేట్ అవుతుంది. ఫలక్నామా అయితే ఎర్లీ మార్నింగ్ 6:30 7కి దింపేస్తుంది. అదే ఫలక్నామా కాకుండా విశాఖ అలా అయితే 9, 10 అయిపోతుంది. ఇంకా మేమైతే ట్రైన్ అయితే ఎక్కేసాం. మా పిల్లలు రచ్చ అయితే మొదలైంది, ట్రైన్ కూడా ఇంకా స్టార్ట్ అయింది చూడండి. ఇంకా వీళ్ళ ట్రైన్ స్టార్ట్ అయింది, మా పిల్లల అల్లరి కూడా స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. సికింద్రాబాద్ స్టేషన్ మొత్తం మోడల్ చేస్తున్నారు కదా, కడుతున్నారు కాబట్టి ఇంకా కడుతూనే ఉంటున్నారు. చాలా మొన్నటి నుంచి ఎప్పటి నుంచో నేను చూస్తున్నా, 1 ఇయర్ బ్యాక్ నుంచి చూస్తున్నా, ఇంకా కడుతూనే ఉంటున్నారు. ఎప్పటికీ ఇంకా అలానే అవుతుంది. భలే కనిపిస్తుంది కదా గ్రీన్ అనేది. ఇంకా మార్నింగ్ అయితే మా పిల్లలు లేసిపోయారు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వ్యూ చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా బాగుంటుంది కదా ఆ పచ్చదనం మొత్తం. సిటీల్లో కంటే పల్లెటూరు అంటేనే చాలా బాగుంటుందండి కొన్ని కొన్ని వాటికి. ఇంకా ఈ బ్రిడ్జ్ వచ్చేసింది అంటే శ్రీకాకుళానికి దగ్గరే వచ్చేసినట్టే మేము. చూడండి ఈ బ్రిడ్జే. ఇంకా మార్నింగ్ లెగ్సి ఇంకా అలాగా కూర్చొని ఇంకా మా పిల్లలు అప్పటికి ఏదో అడుగుతున్నారు, దానికోసం ఇంకా నవ్వుకుంటున్నాను నేను. చూడండి ఇదేనండి వీడియో. మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బాయ్ చెప్తుంది మా చిన్న పాప. Thank you, bye.